హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairunnisha vlogs అండి. ఈరోజు మన ఇంట్లో నేను ఏం చేస్తున్నానంటే చికెన్ మచ్చిపుసులేకి పైన ఆషు వేస్తారు కదా, ఆషు అనేది ఒక సిస్టర్ మనల్ని అడిగిందనమాట. సిస్టర్ ఆషు చేసి పెట్టండి అంటే నాకు వాళ్ళకు వంట చేసినప్పుడే నాకు చేసేదానికి అవుతుంది, అదే పనిగా నేను చేయడానికి కుదరదు కదా. ఈరోజు అయితే చికెన్ మచ్చిపూసు చేస్తున్నాను, దాంట్లోకి అషు చేస్తున్నాను అనమాట. 10 మందికి దానా నేను ఈరోజు వంట చేస్తున్నాను. దానికోసం పైన అషు వేయాలి కాబట్టి నేను ఈరోజు అషు చేస్తున్నాను వీడియో. ఈ వీడియో ప్రత్యేకంగా మీకోసమే సిస్టర్. ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్ వీడియో చూడు, అప్పుడే నీకు అర్థమవుతుంది. అషులో కూడా చాలా రకాలు ఉన్నాయి. సేమియాలు వేసి చేస్తారు, ఓన్లీ ఆనియన్ ఫ్రై, ఆనియన్ కిస్మిస్ వేసి చేస్తారు, ఆనియన్ కిష్మిష్ శనగపప్పు వేసి కూడా చేస్తారు, ఇంకా రెడ్ కిస్మిస్ ఉంటాయి కదా, ఓన్లీ అవి కూడా ఫ్రై చేసి పైన వేస్తారు. చాలా రకాలుగా ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క టైపు చేస్తారనమాట. మీరు అడిగారు కదా ఎల్లో కలర్లో కావాలి అని చెప్పి, అది మీకు చూపిస్తున్నాను, చూసేయి. దానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి ఒకసారి. ఆనియన్ బాగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇలా చూసే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. శనగపప్పు ఇది మనము ముందే నేను ఉడకబెట్టి ఫ్రీజర్లో పెట్టుకున్నాను. మీరు తీసుకొని ఉడికించి, అంటే ఫుల్గా బాయిల్ అవ్వద్దు, కొద్దిగా హాఫ్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇట్లే గుగ్గులు అలాగే ఉండాలన్నమాట. ఇంకా కిష్మిష్ చూడండి, కిష్మిష్ దీంట్లో కావాల్సి ఇవి వచ్చేసి రెడ్ కిష్మిష్. నేను పక్కన ఫ్రై చేసి మళ్ళీ రైస్ పైన వేస్తాను అనమాట. ఓకేనా? దానికి కావాల్సిన పదార్థాలు మిరియాల పొడి, మసాలాలు ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయాలన్నమాట. మసాలా ఎక్కువ వేస్తే దానికి ఓన్లీ ఫ్లేవర్ కోసమే అషు కాబట్టి ఎక్కువ మసాలాలు అయితే యూజ్ చేయకూడదు. చూడు, మిరియాల పొడి, ధనియాల పొడి అంటే బహరాత్ ముషక్కిల్ ఉంటుంది కదా, మిక్స్డ్ మసాలా ఉంటుంది కదా అది, జీలకర్ర పొడి, లెమన్ పొడి, పసుపు, ఉప్పు. పసుపు వేసినా సరిపోతుంది, ఎల్లో కలర్ వస్తుంది. లేదు మనకు ఇంకా ఎక్కువ ఎల్లోగా కనిపించాలంటే ఇది ఫుడ్ కలర్, సాఫ్రాన్ కలర్ ఉంది కదా, సాఫ్రాను, ఇది ఒక్క కొద్దిగా వేస్తే సరిపోతుంది. మన కలర్ ఎక్కువ అవసరం లేదు, నార్మల్ కలరే కావాలి అనుకుంటే పసుపు వేస్తే ఒక రవ్వ ఎక్స్ట్రా సరిపోతుంది. ఇంకా ఎక్కువ కలర్ కావాలంటే ఆ కలర్ సాఫ్రాన్ కలర్ యూస్ చేయొచ్చు అనమాట. ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఫస్ట్ ప్యాన్ పెట్టేసి ఫ్రీ హీట్ చేశాను. కొద్దిగా లైట్గా ఆయిల్ వేస్తున్నాను. లైట్ అంటే లైట్గా, ఎక్కువ వేయకూడదు, లైట్గా సరిపోతుంది. లైట్గా ఆయిల్ వేసి ఫస్ట్ మనం కిస్మిస్ని ఫ్రై చేసుకుందాము. కిస్మిస్ని ఇలా ఫస్ట్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాము. చూడండి, ఇలా మొత్తము బాగా చూడండి, కొద్దిగా ఫ్రై చేసుకొని ఇలా పక్కన తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో మనము రెడ్ కిస్మిస్ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాము. ఇది పైన రైస్ పైన వేయాలి కాబట్టి నేను ఇవి ఫస్ట్ ఇవి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇది కావాలంటే అవాయిడ్ చేయొచ్చు, కావాలంటే వేసుకోవచ్చు అన్నమాట. ఇవి రెడ్గా అవుతుంది. ఇది కూడా కావాలి. చూసేయండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా నేను పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. రెడ్ కిస్మిస్ కూడా ఫ్రై చేసి ఇలా పక్కకు తీసి పెట్టుకున్నాను. దీంట్లో కలపకూడదు అనమాట, ఈ అషులో అవి కలపకూడదు, ఓకేనా? చూసేయండి, ఇప్పుడు ఆనియన్ అయితే వేస్తున్నాను. బిస్మిల్లా. ఆనియన్ మొత్తం వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను లైట్గా. దీన్ని బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. బాగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను నేను ఆశు, మీకు చూసి తగినంత చేసుకోవచ్చు, క్వాంటిటీ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు అనమాట. నేను ఎక్కువ చేస్తున్నాను. ఫ్రై చేసుకోవాలి. నేను ఇప్పుడు ఇందులో ఇవి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కిష్మిష్ కూడా వేసేస్తున్నాను. నేను ముందు ఎందుకు ఫ్రై చేశానంటే ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవుతే బాగుంటుంది కిస్మిస్, అందుకోసం నేను ముందే వేసి ఫ్రై చేశాను అనమాట. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము శనగపప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, అది వేసేస్తున్నాను. ఇది మొత్తం వేసేయాలి. ఇది కూడా దీంతో పాటు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనకు శనగపప్పు ఉడికింది కదా, మొత్తం హాఫ్ బాయిల్ అయిపోయింది కాబట్టి ఏం అవసరం లేదు. లేదు అప్పుడప్పుడు చేయాలి అనుకుంటే కొద్దిగా నానబెట్టి కొద్దిగా ఉడికించి మళ్ళీ దీంట్లో వేసేయచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్ది శనగపప్పు వేసాక కొద్దిగా ఉడికి ఫ్రై అయింది కదా, ఇలా కలుపుకొని ఇప్పుడు మనము మసాలా అనేది వేయాలి. అన్నీ తీసి పెట్టుకున్నాము కదా, మిరియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, లెమన్ పొడి, ఉప్పు అంతా వేసేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందరికీ ఇది ఇలాంటి కలర్ నచ్చుతుంది. నువ్వు ఎల్లో కలర్ కావాలన్నా కాబట్టి ఇప్పుడు మనము సాఫ్రాన్ అయితే యాడ్ చేస్తాం. ఇప్పుడు కొద్దిగా సాఫ్రాన్ ఫుడ్ కలర్ అనేది వేస్తున్నాను, వషు అనేది ఎల్లో కలర్ రావడానికి.
ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఆనియన్ ఫ్రై అయ్యాక ఇలాగే ఉంటుంది. మనం ఫుడ్ కలర్ వేసాం కదా, సరిపోతుంది. ఎల్లో కలర్లో ఉంటుంది, ఇంకేం అవసరం లేదు. మొత్తం అన్నీ వేసేసాము. ఇది ఇప్పుడు మనం రైస్ పైన చికెన్ ఫ్రై చేసి రైస్ పైన వేసుకోవాలి అంతే. ఇదేనండి ఆనియన్ ఆశు. అంతే, చాలా సింపుల్, ఏం పెద్ద కష్టం ఏం లేదు. ఓకేనా? Thank you for watching.